నేను పోవుచూ ఉన్నాను పరలోకము, నేను పోవుచూ ఉన్నాను పరలోకము, నేను పోవుచూ ఉన్నాను పరలోకము, నేను పోవుచూ ఉన్నాను పరలోకము.
సిస్టర్ సిస్టర్ ఆగండి సిస్టర్, ఎక్కడికి వెళ్తున్నారు?
నేను ఆ సిస్టర్ పరలోకం వెళ్తున్నాను.
మీరెవరు?
నేను బిషప్ కూతుర్ని సిస్టర్.
మీరెవరు? మీరు ఎక్కడికి వెళ్తున్నారు
సార్? నేను పరలోకం వెళ్తున్నాను సిస్టర్.
నేను కూడా వస్తాను సిస్టర్.
మీరెవరు సిస్టర్?
నేను మంచి సింగర్ని సిస్టర్. నేను చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధిలో మంచి మంచి పాటలు పాడేదాన్ని సిస్టర్.
సింగర్.
ఎంతో మంది దేవుణ్ణి సంతోషపరిచేదాన్ని పాటల ద్వారా, నా పాటల ద్వారా.
పాటలు పాడినంత మాత్రాన పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు కదా సిస్టర్.
నేను మంచి మంచి పాటలు పాడి పరలోక ద్వారాలు తెరుచుకునే విధంగా నేను పాడతాను సిస్టర్.
అయితే మీ ఇష్టం రండి సిస్టర్. నేను పోవుచూ ఉన్నాను పరలోకము, నేను పోవుచూ ఉన్నాను పరలోకము, నేను పోవుచు.
సిస్టర్ సిస్టర్ నేను కాదు సిస్టర్, మేము.
ఓకే ఓకే సిస్టర్. మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవు.
ఆగండి సిస్టర్, ఎక్కడికి వెళ్తున్నారు సిస్టర్?
పరలోక రాజ్యానికి వెళ్తున్నాం సిస్టర్.
నేను రావచ్చా సిస్టర్?
మీరెవరు సిస్టర్?
మీకు మైకేల్ జాక్సన్ తెలుసా సిస్టర్?
తెలుసు సిస్టర్.
నేను వాళ్ళ సిస్టర్ని, చందనా జాక్సన్ సిస్టర్.
అవునా సిస్టర్?
నా డ్యాన్స్ ద్వారా ఎన్నో చేశాను సిస్టర్.
అవునా
మా స్టెప్పులు అంటే ఎంతో ఫేమస్ సిస్టర్.
అవునా సిస్టర్. డాన్సర్ అయినంత మాత్రాన పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండదు కదా సిస్టర్.
నా డ్యాన్స్ ద్వారా పరలోక ద్వారాలు తెరుచుకుంటాయి సిస్టర్.
అయితే మీ ఇష్టం రండి సిస్టర్.
Okay sister.
మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, నేను పోవుచు
మే సిస్టర్ నేను కాదు, మేము.
సిస్టర్. మేము పోవుచూ
ఆగండి సిస్టర్, ఎక్కడికి వెళ్తున్నారు?
సిస్టర్ పరలోకానికి వెళ్తున్నాం.
నేను రావచ్చా సిస్టర్ మీతోటి?
మీరెవరు సిస్టర్?
నేను జ్ఞానవంతురాలు సిస్టర్.
అవునా సిస్టర్.
నేను జ్ఞానవంతురాలు సిస్టర్.
జ్ఞానవంతులైనంత మాత్రాన పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండదు కదా సిస్టర్.
లేదు సిస్టర్, నేను మందిరంలో పాస్టర్ గారు చెప్పగానే రెఫరెన్స్ ఎంత చక్కగా చదువుతాను, ఎంతగానో బాగా ఒకసారి చదివినా కూడా నాకు ఎంతో జ్ఞానం ఉంది సిస్టర్. నేను ఆ జ్ఞానం ద్వారా నేను బాగా చర్చిస్తాను సిస్టర్. నేను కూడా వస్తాను.
అయితే మీ ఇష్టం రండి sister.
Okay sister, thank you.
మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ.
ఆగండి ఆగండి.
ఎక్కడికి వెళ్తున్నారండి మీరు?
మేము పరలోకానికి వెళ్తున్నాం సిస్టర్.
నేను కూడా వద్దాం అనుకుంటున్నాను.
మీరెవరు సిస్టర్?
నేనెవరో మీకు తెలియదా? ఇక్కడ ఏమన్నా మీరు కాలనీకి కొత్తగా వచ్చారా?
అవును సిస్టర్, మేము కొత్తగా వచ్చాం.
నేను ఇక్కడ చాలా ధనవంతురాలిని.
అవునా సిస్టర్?
బిషప్ బంగ్లా కట్టించేది నేనేనండి.
అవునా?
ఈ కాలనీకి ఎన్నో కార్యక్రమాలు నేను చేశాను.
అవునా సిస్టర్? నాకైతే తెలియదు.
ఈ పట్టణంలో ఎన్నో కార్యక్రమాలు కూడా నేనే చేశాను. ఈ రోడ్లు కూడా నేనే వేయించాను.
అవునా సిస్టర్?
ఈ పట్టణం ఇంత వెలిసిపోతుందంటే దానికి కారణం నేనే.
ధనవంతులు పరలోక రాజ్యంలో చేరరుగా సిస్టర్. ఒంటె సూది బీజంలోనైనా దూరతదంట కానీ పరలోక రాజ్యంలో ధనవంతులు చేరరంట సిస్టర్.
నా ధనంతో ఏ బెజ్జంలోనే నేను దూరిపోతాను సిస్టర్.
అయితే మీ ఇష్టం, రండి సిస్టర్. మేము పోవుచూ ఉన్నాము పరలోకము, నేను పోవుచూ ఉన్నాను ఓకే ఓకే సిస్టర్. మేము పోవుచూ ఉన్నాము పరలోకము. మేము
ఆగండి సిస్టర్.
చెప్పండి సిస్టర్.
ఎక్కడికి వెళ్తున్నారు?
మేము పరలోకానికి వెళ్తున్నాం సిస్టర్.
నేను రావచ్చా?
మీరెవరు సిస్టర్?
నేను వాయిద్యాలు వాయిస్తాను సిస్టర్.
అవునా సిస్టర్?
నేను వాయిద్యాలు చాలా వాయిస్తాను. కంజరా కొడతా, తబలా వాయిస్తా, డ్రమ్స్ కొడతా, చాలా బాగా వాయిస్తాను సిస్టర్.
అవునా సిస్టర్? వాయిద్యాలు వాయించినంత మాత్రాన పరలోక రాజ్యంలో ప్రవేశం ఉందా సిస్టర్?
నేను చిన్నప్పటి నుంచి చాలా బాగా వాయిస్తాను సిస్టర్. నా వాయిద్యాల ద్వారా పరలోక రాజ్యం డోర్లు తెరుచుకుంటాను సిస్టర్.
అవునా సిస్టర్? సరే సిస్టర్, రండి సిస్టర్. మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము.
ఆగండి ఆగండి సిస్టర్, వస్తలేదయా?
ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ.
రాకుండా గట్టిగా అడుగు, ఏం కాదు కానీ గట్టిగా అడుగు.
ఎక్కడికి వెళ్తుంది సిస్టర్?
మేము పరలోకానికి వెళ్తున్నాం సిస్టర్.
నేను కూడా వస్తాను సిస్టర్.
మీరెవరు సిస్టర్?
నేను చర్చిలో పనిచేస్తాను.
పరిచర్య.
ఏం పని చేస్తారు సిస్టర్?
నేను ఊపుతాను, పట్టాలు వేస్తాను, అందరినీ రమ్మంటాను, చర్చిలో మంచిగా చేస్తాను. నేను అందరికీ సువార్త చెప్పి అందరినీ దేవుని దగ్గరికి నడిపిస్తాను.
చర్చిలో పనిచేసినంత మాత్రాన పరలోక రాజ్యంకి చేరరుగా సిస్టర్.
చేస్తా సిస్టర్. పరిచయం చేసే కదా, అందుకని నేను చేస్తాను.
అయితే మీ ఇష్టం, రండి సిస్టర్. మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నా.
నేను కాదు సిస్టర్, మేము సిస్టర్, మేము అందరం ఉన్నాం సిస్టర్.
ఓకే సిస్టర్. మేము పోవుచూ.
ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
చెప్పండి. మేము పరలోకానికి వెళ్తున్నాం సిస్టర్.
అవునా, నేను కూడా వస్తా.
మీరెవరు సిస్టర్?
అదే నన్ను చూస్తే కనిపించట్లే.
అందగత్తె నేను.
అవునా సిస్టర్? తెలియట్లేదు సిస్టర్.
అవునా? నేను మీ అందరికంటే నేను గొప్ప అందగత్తెను.
అవునా సిస్టర్? అందగత్తెలైనంత మాత్రాన పరలోక రాజ్యం చేరరుగా సిస్టర్.
నా అందం ద్వారా పరలోకపు తలుపులు తెరమని నేను దేవుణ్ణి అడుగుతా సిస్టర్.
ఓకే సిస్టర్, అయితే రండి.
అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం కదా సిస్టర్. మీరు ఎలా వస్తారు పరలోకం?
వస్తా సిస్టర్, నేను వచ్చి దేవుణ్ణి వేడుకుంటా తలుపులు తెరమని.
ఓకే సిస్టర్, రండి.
సిస్టర్.
మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము.
పరలోకము,
ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
పరలోకము.
మేము పరలోకానికి వెళ్తున్నాం సిస్టర్.
నేను కూడా రావచ్చా?
మీరెవరు సిస్టర్?
నేను బలవంతురాల్ని.
మీరు బలవంతులా? బలవంతులైనంత మాత్రాన పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండగా సిస్టర్?
పరలోక రాజ్యం ప్రవేశిస్తాను కదా నేను, ఏం కాదు.
ఎట్లా చేస్తారు సిస్టర్?
నేను బలంతో మీ అందరిని ఎత్తేయగలను, బలంతో ఏమైనా చేయగలను.
అవును,
ధైర్యవంతురాల్ని, బలవంతురాల్ని కనుక నేను ఏమన్నా చేయగలను.
అయితే రండి సిస్టర్, మీ ఇష్టం.
సరే అండి.
నేను పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము.
పరలోకము.
ఎక్కడికి వెళ్తున్నారు సిస్టర్?
మేమా సిస్టర్ పరలోకానికి వెళ్తున్నాం సిస్టర్.
నేను కూడా వస్తాను సిస్టర్.
మీరెవరు సిస్టర్?
నేను పాపిని సిస్టర్.
వామ్మో, పాప అంట.
జరుగు జరుగు జరగండి.
పాపులకు పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండదుగా సిస్టర్? అయితే రండి సిస్టర్, మీ ఇష్టం. మేము పోవుచూ ఉన్నాము పరలోకము, నేను పోవుచు
సిస్టర్, మేము కాదు,
మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము, మేము పోవుచూ ఉన్నాము పరలోకము. పరలోకం వచ్చింది వచ్చింది. ప్రభా తలుపు తీయండి ప్రభా, ప్రభా ప్రభా తలుపు తీయండి ప్రభా, నేను బిషప్ ప్రభా, ప్లీజ్ ప్రభా తలుపు తీయండి ప్రభా, ప్రభా ప్లీజ్ ప్రభా.
జరగమ్మ జరుగు, నువ్వు బిషప్ బిడ్డ అయినంత మాత్రాన పరలోక ద్వారాలు ఏం తీయబడవలే. జరుగు. ప్రభువా ప్రభువా, నేను వచ్చాను ప్రభువా, మంచి సింగర్ని వచ్చాను ప్రభువా, మంచి మంచి పాటలు పాడాను ప్రభువా, నా పాటల ద్వారా పరలోక ద్వారాలు తెరవండి ప్రభువా, తెరవండి ప్రభువా.
ఈమె పాటలకు ద్వారాలు తెరుచుకోవాలి పో.
లా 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 లా.
ప్రభా ప్రభా ద్వారాలు తెరవండి ప్రభా, నేను డాన్సర్ వచ్చాను ప్రభా, ప్లీజ్ ప్రభా ద్వారాలు తెరవండి ప్రభా.
ద్వారాలు ఏం తెరవలేదు. జరగమ్మా. ప్రభువా ప్రభువా తలుపు తీయండి ప్రభువా, నేను జ్ఞానవంతురాలను వచ్చింది ప్రభువా, నాకు ఎంత జ్ఞానం తండ్రి మీరు నాయన, నా జ్ఞానం ద్వారా నన్ను తలుపు తెరుచుకునేవారు నీకు దయచేయి తండ్రి, మీకు వందనాలు.
పక్కా జరగ, మన జ్ఞానం ఉన్నంత మాత్రాన్ని ద్వారం తెరవబడవు. ప్రభా ప్రభా ద్వారాలు తెరవండి ప్రభా, నేను ధనవంతురాలు ధనంతో మేము మీ పాదాల దగ్గర పోస్తాం ప్రభా, ప్లీజ్ ప్రభా తీయండి ప్రభా.
ప్రభువా ప్రభా, డోర్ తీయండి ప్రభువా, ప్లీజ్ ప్రభువా. నా వాయిద్యాలు చాలా బాగా వాయిస్తాను ప్రభువా, చిన్నప్పటి నుంచి వాయిస్తాను ప్రభువా, ప్లీజ్ ప్రభువా, తలుపులు తీయి ప్రభువా, ప్లీజ్ ప్రభువా, తలుపులు తీయండి ప్రభు.
జరగండి జరగండి. ప్రభా ప్రభా తలుపు తీయండి ప్రభా, ద్వారాలు తెరవండి ప్రభా. నేను చర్చిలో నేను పట్టాలు వేస్తాను, కుర్చీలు వేస్తాను, అందరినీ దేవుని సేవ నడిపిస్తాను ప్రభా.
అమ్మమ్మ జరుగు జరుగు, నువ్వు పట్టాలు వేసినంత మాత్రాన పోలేవు కానీ పరలోకం. ప్రభా ప్రభా నేను వచ్చాను ప్రభా, తలుపు తీయండి ప్రభా, నేను అందగత్తెని వచ్చాను ప్రభా, ప్రభా తీయండి ప్రభా, ప్రభా.
నువ్వు అందగత్తవంత మాత్రాన ద్వారాలు తిరగలను. ప్రభువా ప్రభువా ద్వారాలు తిరిగాను తండ్రి. ప్రభువా నేను బలవంతురాలను వచ్చిన తండ్రి, తీయండి తండ్రి, ద్వారాలు తీయండి, ద్వారాలు తీయండి.
తీయట్లేదుగా.
తీయట్లేరుగా.
స్తోత్రం స్తోత్రం యేసయ్య, మీ పాదములకు వందనాలు తండ్రి. నేను పాపినైన నన్ను పాప రక్షకుడా, పాపుల కోసం దిగి వచ్చిన యేసయ్య కొందనాలు. నీ పాపాలు నీ రక్తం చేత కడిగి నన్ను పరిశుద్ధురాలుగా చేసినందుకు వందనాలు. నా పాపాలు క్షమించి పరలోకంలో చేర్చుకోవా యేసయ్య. ఆమేన్.
నువ్వు లోపలికి రావచ్చు, నీకు మాత్రమే పరలోకంలో ప్రవేశం ఉంది, మరి ఎవరికి ప్రవేశం లేదు.
తీయండి ప్రభా, మేము వస్తాం.
ఇంత ఉన్నా కూడా ఇంతమైనా ఎవరిమే పోలేకపోయినాము, మనం పరలోకం పోలేకపోయినాము.
పాపాత్కురాలైన ఆమెకే ద్వారాలు తెరిచి మనకు ద్వారాలు ఏం కలుగుతుంది?
అందరూ ఏదైనా చెప్పి పరలోకం పోలేకపోయినాము.
అమ్మ మీరందరూ మీ ధనాన్ని, మీ అందాన్ని, మీ జ్ఞానాన్ని, మీ యొక్క నైపుణ్యాలని నమ్ముకొని ఉన్నారు. అందగత్తెలైనంత మాత్రాన అందమైన వారు దేవుని రాజ్యానికి వెళ్తారని లేదు. అందము వ్యర్థము, సౌందర్యము మోసకరము. ధనము నమ్ముకున్నంత ధనము ఉంటే పరలోకానికి రాలేరు. ఎందుకంటే అది మిమ్మల్ని ఉరిలో నాశనంలో పడేస్తుంది, దేవుని వైపు చూడనివ్వదు. కనుక జ్ఞానము, ధనము, మరి ఎన్ని నైపుణ్యాలున్నా నా యొద్దకు రాలేరు. కానీ మరి నేను పై రూపాన్ని చూసేవాడిని కాదు, కానీ అంతరంగ శుద్ధిని కోరేవాడిని. మీ పై రూపాన్ని లక్ష్య పెట్టువాడిని కాను, కానీ మీ అంతరంగము శుద్ధముగా ఉండడానికి ఇష్టపడేవాడిని. కనుక మీరు విరిగి నలిగిన హృదయంతో నా యొద్దకు వచ్చి మీ పాపం ఒప్పుకొని పశ్చాత్తాపడ్డప్పుడు మీరు పరలోకానికి రాగలరు. ఈ కుమార్తె మరి విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపడదు కనుక మరి నా రాజ్యంలోకి రాగలిగింది. మరి ఎవరైనా మరి నా రాజ్యంలోకి రావాలంటే ఈ నా కుమార్తెలాగా మరి ఈ పని చేయాలి. ఆమేన్.